గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్లు మరోసారి మేయర్కు వ్యతిరేకంగా సమావేశం ఏర్పాటు చేశారు. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 66 డివిజన్లో గత కౌన్సిల్ తీర్మానం చేసి టెండర్ అయిన పనులకు ఇప్పటికీ మోక్షం రాకపోవడంతో సుమారు 45 మంది కార్పొరేటర్లు మేయర్ గుండు సుధారానికి వ్యతిరేకంగా సమావేశం ఏర్పాటు చేశారు. తాము కార్పొరేటర్లుగా గెలిచిన 3.5 సంవత్సరాలుగా వస్తున్న ఇప్పటి వరకు ఒక్క డివిజన్లో కనీసం కోటి రూపాయల పనులు కూడా చేయలేదని, గత కౌన్సిల్ సమావేశంలో తీర్మానం చేసిన పనులను నిలిపివేయాలని, దీంతో తమ డివిజన్లో ప్రజల్లో కార్పొరేటర్ పట్ల తీవ్ర వ్యతిరేకత ఏర్పడిందని, తాము కార్పొరేటర్లు కొనసాగలేకపోతున్నారని సమావేశంలో ఏకగ్రీవ తీర్మానం చేశారు.
తీసుకో తీసుకో, నువ్వు లోపల
కార్పొరేషన్ పై కార్పొరేటర్ ముక్కుముడి దాడి అని
ఆడని కాదు, అభివృద్ధి గురించి
మళ్ళా వీళ్ళైనా మేయర్ మాట్లాడితే ఆపేస్తారు.
వద్దు వద్దు అంటే ఇంకేదో వస్తారు.
వీళ్ళైనా మేయర్ మాట్లాడితే ఆపేస్తారు. వీళ్ళైనా
కాదు, సాల్వ్ చేయి, మేము మాట్లాడుకొని
అన్న పోతే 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 పోతే.
మంచిగా మాట్లాడుకున్నాం, అయిపోయింది కదా మీది.
వరంగల్ మహానగర పాలక సంస్థ పాలక వర్గానికి ఎన్నికలు జరిగి 34 మాసాలు కావస్తున్నప్పటికీ గెలిచినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా డివిజన్లో ఎటువంటి అభివృద్ధి పనులు చేయలేకపోయినామన్న బాధతోటి కార్పొరేటర్లు అందరం కలిసి ఇలా BRS party, BJP party, Congress party రాజకీయాలకు అతీతంగా సంయుక్తంగా కూర్చొని సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగిందని కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తున్నా. ఈ సమావేశంలో పాల్గొన్న కార్పొరేటర్లు అందరూ కలిసి గత ప్రభుత్వంలో మంజూరైన గ్రాంట్ కింద టెండర్లు పిలిచిన వాటిని నేటి ప్రభుత్వం ఆపివేయడం జరిగిందని, కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపన గావించబడిన పనులు కూడా నిలిపివేయడం జరిగిందని, దీనివల్ల ప్రజలలో ఇబ్బంది ఎదుర్కొంటున్నా అన్న ఉద్దేశంతో కార్పొరేటర్లు అందరూ కలిసి చాలా బాధపడుకుంటూ తమ యొక్క అభిప్రాయాలను కూడా వెలిపించడం జరిగింది.
ప్రతి సమావేశంలో మాట్లాడకుండా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సాధారణ సభ సమావేశంలో కార్పొరేటర్ మాట్లాడాలంటే టైం లేదని దాట వేసుకుంటూ వాయిదా వేయడం జరుగుతుంది. దాన్ని పురస్కరించుకొని ప్రతి డివిజన్లో కార్పొరేటర్ ఎదుర్కొంటున్న సమస్యలు, అధికారులు అసలైతే ఏ మాట వినకుండా, కార్పొరేటర్ చెప్పిన మాటలు వినకుండా కేవలం ప్రజాప్రతినిధులు చెప్పిన మాటలకే వాళ్ళు ఇలా ప్రాధాన్యత ఇవ్వడం వల్ల కార్పొరేటర్ స్థాయి దిగజారిపోయిందని కూడా మనోభావన వ్యక్తం చేయడం జరిగింది. దీన్ని పురస్కరించుకొని ఈ నెల జరుగు బడ్జెట్ సమావేశాలు బహిష్కరించాలి. సాధారణ సభ సమావేశం 2 రోజులు కంటిన్యూగా పెట్టాలి. ప్రతి డివిజన్లో ఏ సమస్య అయినా కూడా ఆ సమస్య చర్చకు రావాలి. అధికారులు అయితే ఎవరైతే పని చేయలేదో వాళ్ళను సరెండర్ చేయాలని కూడా కార్పొరేటర్లు కూడా ఒక నిర్ణయానికి కూడా రావడం జరిగింది.